పిల్లలకి మీరు ఏం నేర్పిస్తున్నారు అని అడుగుతున్నాను ఇక్కడ ఈ చర్చిలో ఏం జరుగుతుంది ఇప్పుడు ఏం పాట పాడించారు ఎవరి పిల్లలను తీసుకొచ్చారు వీళ్ళంతా హిందూ పిల్లలు హిందువుల పిల్లలు తీసుకొచ్చి ఏం జరుగుతుంది ఇక్కడ ఇళ్ళకి వచ్చి పిలిచారు మీరు మా ఇంటికి కూడా నేను వచ్చారట ఏంటి ఏం చేద్దాం అని మీరు ఆ ఈ దేశంలో అసలు ఏం చేద్దాం అని ఏం జరుగుతుంది హిందూ పిల్లల్ని ఈ యాసవ పేరు చెప్పి మేము పొద్దున్న టిఫిన్లు పెడతాం భోజనాలు ఏ భోజనాలు లేవా మీ ఎవరికే ఇంటిదారా మీ అమ్మ నాన్నలు పెడతా లేదమ్మా పెర్నారా మరి ఎందుకు ఇక్కడ రావాలి మనం మనకు ఒక దేవుడు ఉన్నాడే కదా మనకు ఒక ధర్మం ఉందా లేదా మీకు ఏ దేవుడే అన్న అన్యాయం చేశాడా ఏంటి మీకు ఏం లాభం అండి మీకు ఇలా పిల్లలు పాడు చేయడం వల్ల ఏం చేస్తుంది మరి ఏం చేస్తున్నారు చెప్పండి మంచిగా ఉండాలని చెప్పలేదు ఏసు వద్దకు మేము వస్తాము పది మందిని తోలుకొని వస్తాము దేవుడు అని చెప్పి ఆడిందా ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో మాకు తెలుసండి నిన్న నేను అక్కడే బుద్ధి బలవంతం చేయలేదు తీసుకొచ్చి ఏం మీరు అమ్మా మనకు దేవుడు ఉన్నాడు ఇక్కడ టిఫిన్లు కోసం భోజనాల కోసం వచ్చి ఇక్కడ మీ అమ్మ నాన్నతో చెప్పండి పది ఒకళ్ళు

ఇక్కడ చెప్పిన తర్వాత బైబుల్ ఏముందో మంచి మంచి నడవాలి మాకు బైబిల్ నేర్పించొద్దండి బైబుల్లో చాలా ఉన్నాయి బైబిల్ చాలా బూతులు ఉన్నాయి ఆ బూతులని తీస్తే మేము ఇక్కడ ఉండకర్లేదు అవన్నీ వద్దండి మా ధర్మం మాకు ఉంది మీరు మాకు అక్కడ పక్కనే అంజస్వామి గుడిలో జరుగుతున్నాయి వివేకానంద గుడిలో జరుగుతున్నాయి సమ్మర్ క్లాసెస్ నేర్పించుకుంటున్నాం మీరు ఇంగ్లీష్ లో చెప్పిన అదే మేము వెళ్ళి చెప్తాం మేము అప్పుడు మీరు ఖాళీగా ఉండి ఇంక దీని మీద వచ్చి ఆదాయంతో బతుకుతూ ప్రతి ఇంటికి వెళ్ళి చెప్తున్నారని మేము అదే పని మీద వెళ్ళలేము కదా మీకు ఆదాయం వస్తుంది దీని మీద బాధలు వస్తున్నాయి వచ్చిన వాళ్ళు ఇస్తారమ్మా పది మందిని మార్చుకుంటే ఆ పది మంది వచ్చి దశకు భాగం వస్తారు అదే మాకు బొత్తుదేరు ఇక్కడ పాస్టర్లకు ఓకే మీకు తెలుసునే అదే సరే ఏంటి అడి అప్పుడు గాని ఆల్ ఎందుకు ఇస్తారు ఫస్ట్ ఇల్ల మార్చాలి తర్వాత మీరు తయారు చేస్తున్నారు మీరు తర్వాత తయారు తయారు చేస్తున్నారు మీరు హిందూ పిల్లల్ని తీసుకొచ్చి చేస ప్రభు పాట పాడించడం పని ఏంటండి మీకు అండి వాళ్ళు వచ్చారు మంచి మంచి మాటలు ఏప్తున్నా వండి మీరు యేసు ప్రభు పాట నేను వీడియో తీశారు నా దగ్గర ఉంది సరే ఎందుకు వస్తారమ్మా ఎందుకు వస్తారు మీది ఎక్కడమ్మా మీ దేవురు ఇక్కడ ఏ ఇది మీది మీ తల్లిదండ్రుల నమ్మిన మేము వచ్చి కలుద్దాం ఏ మనకు దేవుడు లేడా మంచి మాటలు మీ అమ్మ నాన్న చెప్తే లేదా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటేనే కానీ మతం మార్చిపో పని చెప్పండి చెప్పండి ఇక్కడ పిల్లలు ఏం తెలుసు వాళ్ళకి వాళ్ళు పిలిచి వచ్చారు వాళ్ళు పంపిస్తారు కదా వాళ్ళకి చెడు మాట చెప్పట్లేదు చెడు మాట చెప్పారు చెడు మాటలు లేకపోతే మీరు చెప్పొద్దండి మీరు చెప్పడం ఏంటి మంచి మాటలు చెప్పిన బోల్ సంఘాలు ఉన్నాయి హిందూ సంఘాలు ఉన్నాయి గుళ్ళు ఉన్నాయి అందరూ ఉన్నారు చెప్తారు మీరు వచ్చి ఇక్కడ యశ్వరావు పాటలు సరే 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 చర్చలో మరి చర్చలోకి ఎందుకు పిలిపించాలి అయితే మతం మాత్రం పిలిచారా చర్చలో పిలిపించి మీరు మరి ఎందుకు మీరు చర్చలో అయ్యే చెప్తాను అంటున్నారు కదా మీరు చర్చలకు ఇష్టపడద్దు వాళ్ళకి తెలియదు అండి ఏం తెలుసు ఆ వయసులో ఇష్టపడ నాకు ఇష్టపడడానికి ఆ వయసు పిల్లలకు ఏం తెలుసు అండి ఇంట్లో అంటే మంచి చెప్తారని పంపారు మీరు ఇక్కడ చెప్పేది అంటే మాకు తెలుసు వాళ్ళకి తెలియదు ఆ మాయకు తెలీదు మాకు తెలుసు కాబట్టి నేను వచ్చి చేస్తున్నాను ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు కాబట్టి నేను కోసం చేస్తున్నాను తెలియదు అండి వాళ్ళ అమాయికులనే మీరు మార్చిది ఎందుకు లేరండి ఉన్నారు కాబట్టి మీరు ఎంతమందిని మతం మారుతున్నారు ఇది నేను దేశభక్తిని అమ్మా ఈ దేశంలో అన్యాయం జరిగితే సంఘటితంగా లేకుండా మనుషుల్ని విడగొడితే విడగొడితే మతాల పేరుతో మేము ఒప్పుకోం ఒప్పుకోమమ్మా సంఘటితంగా ఉంటాం మేము మేము భారతీయులు విడగొడితే ఒప్పుకోం మేము మతాలు ఎందుకు మార్చాలి మతాలు ఎందుకు మార్చాలమ్మా మతాలు ఎందుకు మార్చాలి మతం మార్చడం వల్ల మీకు ఏంటి అవసరం మతం మార్చవలసిన అవసరం మీకు ఏంటి ఇది మత మార్పుడు చంగమేది ఇప్పుడు మరి మీరు ఏం చేస్తున్నారు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ సరే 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 నేను న్యాయంగానే మాట్లాడున్నాను నా పిల్లలు కాదు దేశంలో ఉన్న ప్రతి పిల్లలు నా పిల్లలు బాగుంటాను దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల లాగా బాగుంటాను నా పిల్లలు కాదమ్మా నా పక్కింటి వాళ్ళ పిల్లలు పిల్లల్ని పిలిచిన అలాగే ఫీల్ అవుతాను నా వాళ్ళ పిల్లలు వాళ్ళు అలాగే ఫీల్ అవుతానమ్మా నేను ఇంటి దగ్గర లేనండి నేను ఇంటి దగ్గర నా పిల్లలు తెలుసు ఊరుకుంటారు ఏడమ్మా అంటే నా వరకు వస్తేనే నేను మాట్లాడాలా మంచి కాదా మంచి చెడ్డ కాదా మంచి చెడ్డ అది మాట్లాడతాను నా వరకు వచ్చినా రాగా ఏం మాడలు మా దగ్గర మా దగ్గర తాగుతున్న బిడ్డలు ఉన్నారు ఏంటి చెప్పండి అంటే చిన్న పిల్లలు మా పిల్లలు అంటే భయంకర చెడిపోయిన పిల్లలు చాలా మంది ఉన్నారు బయట ఎవరి పిల్లలు చాలా మరి అందరి పిల్లలు అందరి చెప్పండి తాగుబోతున్న పిల్లలు అంటే ఇటు తిరుగుతున్నారు వాళ్ళు వస్తారు వాళ్ళు వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళు వస్తారండి ఇక్కడ చూపిస్తాను మీరు వాళ్ళకి చెప్పబోయారా మరి వీళ్ళ నుంచి తీసుకొచ్చి కూర్చోబెట్టారు తాగుబోతు పిల్లలు తీసుకొచ్చి పోయారా ఈ పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టారు చాలా మంది ఉన్నారు తాగుబోతు పిల్లలు మీరు ఎందుకు తీసుకొచ్చి కూర్చోబెట్టలేదు మీరు తాగుబోతులు మారే చెప్తారు తాగుబోతు చాలా మంది మారే ఎన్ని చూస్తున్నాం కానీ ఎంత తమ తాగుబోతులు మారో మేము రోజు చూస్తూనే ఉంటున్నాం మారిన తాగుబోతున్నీ మొన్న దాకా మొన్న దాకా బాగా చూసాం